నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యోగాచార్య రాపర్తి రామారావు గారి స్ఫూర్తితో ఆవిర్భవించిన యోగ చైతన్యారామము ఆశ్రమాన్ని ఆంధ్ర యూనివర్సిటీ నుంచి సందర్శించటానికి ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రకృతి సోయగాల నడుమ ఆధ్యాత్మిక స్పర్శతో వికసించిన యోగాపీఠము ఇది విసినిగిరిలోని యోగా చైతన్యారామము. ఈ సంస్థ ఆధ్వర్యంలో అనేక మంది విద్యార్థులకు విద్యను అందించడం జరుగుతుంది. రామ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా అనేక మంది విద్యార్థులకు బాల్యము నుండే యోగ సాధన చేయించి వారి యొక్క జీవితము అద్భుతంగా ఉండేలా తీర్చిదిద్దటం జరుగుతుంది. ప్రతి క్షణము మనలోని దైవ చైతన్యాన్ని మేల్కొల్పే ఒక యాత్ర ఇది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యోగాచార్య రాపర్తి రామారావు గారి స్ఫూర్తితో ఆవిర్భవించిన ఈ ఆశ్రమం యోగా మరియు వేదాంతము సమ్మిళితమైన యోగ వేదాంత పద్ధతిని అందిస్తుంది. అరవై కిలోమీటర్ల ప్రయాణం తర్వాత ఆశ్రమాన్ని చేరుకోవటం జరిగినది. సో ఎంతో ఆనందంగా ప్రయాణం సాగింది. ప్రకృతి సోయగాల నడుమ ఆధ్యాత్మిక స్పర్శతో వికసించిన యోగాపీఠము యోగ చైతన్యారామము. ఇది విజయనగరం జిల్లా విసినిగిరిలోని గ్రామంలో ప్రకృతి ఒడిలో వెలసిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రము యోగ చైతన్యారామము. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఆత్మ శాంతి, సమత, చైతన్యము అనే మూడు మనులను పొందుతుంది. మంత్రస్వరాల మాధుర్యము హృదయములోని కలతలను కరిగించి అంతరంగాన్ని పవిత్రం చేస్తుంది. ఈ ప్రదేశము ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రముగా ప్రసిద్ధి చెందింది.
ఇది ఇది గురువుగారు నివసించిన కుటీరం. ఆయన ఈ కుటీరంలో ఉండేవాళ్ళు అన్నమాట.
దైవ సమానులైన రాపర్తి రామారావు గారు నివసించినటువంటి కుటీరాన్ని ఇప్పుడు సందర్శించటం జరుగుతుంది. మనము ఇప్పుడు చూడవచ్చు, గురువుగారు నిద్రించిన మంచము, కుర్చీలు వంటి వస్తువులు ఇప్పటికీ సా సాక్షాత్కారముగా కుటీరంలో ఉంచటము జరిగినది. ఈ కుటీరం లోపల ఎంతో ప్రశాంతమైనటువంటి అనుభూతిని పొందటం జరుగుతుందండి. చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంది. మన యోగా డిపార్ట్మెంటు హెచ్ఓడి రమేష్ బాబు గారు ఆశ్రమం గురించి ప్రతి విషయము క్షుణ్ణంగా మాకు వివరించటము జరుగుతుంది. అలాగే అతని యొక్క సాధన అనుభవాలను మాతో షేర్ చేసుకోవటము జరుగుతుంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో అతని ఆశ్రమంలో సాధన ప్రారంభించటము జరిగినది. ఈ మందిరంలో సుమారు ఒక గంట సమయము గురువుగారు నరసింహారావు గారితో సంభాషించటం జరిగింది. తదనంతరము మా కోసము అని ఆశ్రమము వారు ఒక ప్రత్యేకమైన స్వీట్ని తయారు చేసి మాకు ప్రసాదముగా ఇవ్వటం జరిగింది. అది చాలా బాగుంది. పచ్చని ప్రకృతి సోయగాల నడుమ గాలి వీస్తూ మనసును హాయిగా ముద్దాడుతుంది. ప్రకృతి వడిలో వెలసిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రము యోగ చైతన్యారామము. ఇది యోగ సాధనకు ఒక అద్భుతమైన మరియు ప్రశాంతమైన యోగా కేంద్రముగా చెప్పవచ్చు. ఇది యోగా మాత్రమే కాదు, జీవన మార్గము. ఈ ఆశ్రమం ఆధ్వర్యంలో రామా స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అనే స్కూలుని నిర్వహించటం జరుగుతుంది. ఈ స్కూలు కూడా పచ్చని ప్రకృతి సోయగాల నడుమ విద్యను అభ్యసించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పిల్లలు కూడా నిత్యము యోగ సాధన చేస్తూ ఉంటారు. అలాగే అనేక రకమైనటువంటి ప్రతిభలను వారు పొందటము జరిగినది. మనం ఇక్కడ వారి యొక్క నోటీస్ బోర్డు పైన వారు చేసినటువంటి ఫొటోస్ని కూడా చూడవచ్చు. ఎంతో అద్భుతమైనటువంటి సాధన. Thank you, thank you to all. నమస్తే.